అందరికీ నమస్కారం. వినాయక చవితి శుభాకాంక్షలు. పాట రచన డాక్టర్ Veludanda Venkateshwar Rao గారు, గానం వి వసంత, జనగాం. గం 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 గజాననా విజయములొసగెడి వినాయక. గం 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 గజాననా విజయములొసగెడి వినాయక. విఘ్నాలను తొలగించేవాడా విఘ్ననాయక నిన్నే గొలుతుము. ఆది పూజలు చేతుమయా ఆనందాలని కూర్చుమయా. గం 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 గజాననా విజయములొసగెడి వినాయక. ముక్తి ప్రదాయక ముద్దుల గణపతి చూడ చక్కని రూపం నీది. తల్లిదండ్రుల సేవించిన ఫలితమే గణాధిపత్యం దక్కెను నీకు. గం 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 గజాననా విజయములొసగెడి వినాయక. ఇడుముల బాపెడు ఈశ్వర తనయ భజనలె జేతుము భక్తితో నీకు. పార్వతి పుత్ర పరమదయాలు కరుణతో మమ్ముల కాపాడయ్యా. గం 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 గజాననా విజయములొసగెడి వినాయక. పూలు పత్రి తెత్తుమయా పూజలు ఘనముగ జేతుమయా. ఉండ్రాళ్ళని నైవేద్యముగా భక్తితో నీకు పెట్టేమయ్యా. గం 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 గజాననా విజయములొసగెడి వినాయక. ఎలుక నెక్కిన ఏకదంతుడ ఎల్ల లోకముల నేలెడివాడా. చవితి చంద్రుని చూసిన వారు నీ కథ విన్నచో నిందలు పడరు. గం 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 గజాననా విజయములొసగెడి వినాయక. గం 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 గజాననా విజయములొసగెడి వినాయక. విజయములొసగెడి వినాయక. విజయములొసగెడి వినాయక. ధన్యవాదములు.
Please like, share and subscribe.